Raithannaki thoduga. ఇప్పుడైతే మాత్రం మనం ఆ సిద్ధ న్యాచురల్ farming దగ్గర అయితే ఉన్నాం. వీళ్ళు న్యాచురల్ గా ఎలా పండిస్తున్నారు ఏంటనే సమగ్ర విశ్లేషణ అయితే మాత్రం మీరు ఈ వీడియోలో చూడబోతున్నారు. మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నారు ఎవరంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. అన్న నమస్తే అన్న.
నమస్తే.
మిగతా అంత ముందు మేమైతే మాత్రం ఆర్గానిక్ రైతులు rice mill, mini rice mill గురించి అయితే మాత్రం మేమైతే వీడియో చేయడం అయితే జరిగింది.
ఉమ్,
ఇప్పుడు ప్రధానంగా మేమైతే మేము చూసాం కదా మీ farming మొత్తం కూడా, మీరు వినూత్నంగా ఇక్కడెక్కడ ఎవరు చేయని విధంగా ఇంత ఇంతలో కట్టలు పోసి చక్కగా దాని మీద మళ్ళీ మినుము పెసర పండిస్తూ ఆర్గానిక్ గా మీరు ఈ రకమైన ఊదను కూడా కొన్ని వెరైటీ మిషన్లతో అయితే మాత్రం మీరు ఊదని ఆర్గానిక్ అయితే ముందులు వాడరు కాబట్టి మీరు ఆ ఊదని ఎలా ఎదుర్కొంటున్నారన్న ప్రధానంగా అసలు నేటి పరిస్థితులు ఆర్గానిక్ లోనే ఊదే ప్రధాన సమస్య కదా.
ఉమ్, అవును అవును.
అవును
అంటే ఇప్పుడు ఊదకి ఇప్పుడు అన్ని ఖర్చులు పెరగడం వల్ల ఇప్పుడు ఊదకి నివారణ మామూలుగా ఆర్గానిక్ వాళ్ళు అయితే పీకించుకోవడము లే లేదా కెమికల్ వాళ్ళు అయితే మందులు కొట్టడము జరుగుతుంది.
అవును అవునన్న
ఇప్పుడు పెరుగుతున్న ఖర్చులతో ఇప్పుడు తగ్గించుకోవాలంటే కొన్ని కొత్త రకమైన ఆలోచించాలి.
అవును ఓకే
సో నేను పాండిచెర్రీలో అక్కడ ఒక ఫామ్లో నేర్చుకుంటూ ఉండేటప్పుడు అక్కడ ఒక విషయం నేర్చుకుంది ఏంటంటే, వరి జనరలీ వంద రోజుల పైన ఉంటుంది.
ఓకే అన్న. అవును
ఈ కలుపు అనేది అది ఎందుకంటే మనకి తినే పదార్థాలు ఏమి ఇవ్వవు కాబట్టి డెబ్బై ఎనభై రోజులకి దాని కాలం అయిపోతుంది.
అవును అవునన్న.
సో ఈ కాన్సెప్ట్ యూస్ చేసి వాళ్ళు ఏం చేశారంటే ఒక నలభై ఐదు రోజులు యాభై రోజులకి ఎప్పుడైతే కలుపుకి కాడ దశ వచ్చి ఆల్మోస్ట్ ఇంకా చ- ఆ, విత్తనాలు ఇచ్చి చచ్చిపోయే దశ వచ్చినప్పుడు అప్పటికి ఇంకా వరి ఆకు దశలోనే ఉంటుంది.
ఓకే ఓకే
సో అప్పుడు ఏం చేసేవాళ్ళంటే రెండు కలిపి కోసేసేవాళ్ళు.
అవును
కోస్తే ఏమయ్యేదంటే వరి తొందరగా పైకి వస్తుంది, కలుపు మొసలు ముదిరిపోయింది కాబట్టి కిందే ఉంటుంది.
ఓకే అన్న. ఓకే అన్నారు కదన్నా.
సో ఆ- అదే టెక్ ఉమ్.
ఇప్పుడు మీరు ఇలా కట్ చేయటం వల్ల కలుపు మళ్ళీ రాకుండా ఉండిద్దా?
కలుపు కొ- కొంచెం వస్తుంది, అంటే వరి పెరిగిపోద్ది పైకి, అప్పుడు కలుపు కింద ఉండిపోద్ది.
ఓకే
సో అప్పుడు కొంచెం కింద ఉన్న కలుపును కూడా మనం ఇంకో ఇంటర్ కల్టివేటర్తో తీసేసుకోవచ్చు.
ఓకేనా. ఇప్పుడు ఇంటర్ కల్టివేటర్ ద్వారా తీసుకుంటారు కదా, అప్పుడు ఈ వరికి ఏమన్నా హాని ఇబ్బంది అయ్యేది ఏముండదంటారా?
అంటే జాగ్రత్తగా నెమ్మదిగా తిప్పుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. అందుకే ఈసారి కూడా వెదబెట్టినప్పుడు ముప్పై సెంటీమీటర్ల గ్యాప్ ఉండేలాగా చూసి పెట్టాం.
ఓకేనా. మీరు ముందస్తు ఇప్పుడు organic farming అనగానే చాలా మంది అయితే చాలా ఉంటున్నారు. మీరైతే అసలు ఎప్పుడో పూర్వకాలపు వెరైటీస్ అయితే పండిస్తున్నారు అయితే మాత్రం మేము విన్నాం. అవి ఏ వెరైటీస్ పండిస్తున్నారు మీరు?
అంటే మన దగ్గర ఒక ప్రస్తుతానికి యాభై రకాల విత్తనాలు ఉన్నాయి.
ఓకే
అవి ప్రతి సంవత్సరం ఎక్కడెక్కడికైనా వెళ్ళి వచ్చినప్పుడు తెచ్చుకుని పండిస్తూ ఉంటాం. సో పాత రకమైన విత్తనాల్ని మనం తిరిగి తీసుకురావాలన్నది ఒక ఉద్దేశం.
ఓకే అన్న, మీ మెయిన్ కాన్సెప్ట్ అన్న?
ఎందుకంటే ఇప్పుడు బీపీటీ తిని ఇప్పుడు మన రాష్ట్రంలో పది మందిలో ఏడుగురికి షుగర్, ఎంత కష్టపడే రైతులకు కూడా షుగర్ ఉంది.
అవును అవును.
సో ఈ పాత వాటిలో ఏంటంటే పోషక గుణాలు ఎక్కువ, ఉట్టి కార్బోహైడ్రేట్స్ కాకుండా వేరే కూడా ఉంటాయి కాబట్టి పాతవి కూడా తీసుకొద్దామని ఉద్దేశంతో ఇట్లా చేస్తున్నాం.
ఓకే అన్న, మీరు ఈ పాతవి తీసుకురావాలనే కాన్సెప్ట్ అయితే బాగుంది. ఇప్పుడు మీకు అసలు ఆ పాతవి దొరకడానికి ఎంత ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు?
అంటే నేను చాలా అదృష్టవంతుడని భావిస్తాను. ఎందుకంటే ఆల్రెడీ ఈ పాంచాలవరంలోనే ఒక రైతు ఉన్నారు, హైమ్ హైమ్ గారు అని.
ఓకే,
ఆవిడ నాకన్నా ముందే స్టార్ట్ చేశారు పాత విత్తనాలు తీసుకురావడం.
ఈ విధానాన్ని. ఓకే
ఆవిడ Black rice తో స్టార్ట్ చేశారు కాలబట్టు అని.
ఓకే
నేను కూడా అట్లాగా తెలిసిన రైతులు ఇప్పుడు అంజయ్య గారు ఉన్నారు, ఇట్లాగా ఆల్రెడీ చాలా మంది ముందుగా చేస్తున్నారు.
ఓకే ఓకే.
సో వాళ్ళని ఒకళ్ళు తెలుసుకుని ఒకళ్ళు తెలుసుకుని అట్లాగా సేకరిస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే ఆర్గానిక్ పరంగా అంటేనే మీరు కట్టలు పోయడానికి అయితే మేమైతే ఇంకో విధంగా అనుకున్నాం. ఆర్గానిక్ farming కి పక్కన ఎటువంటి రసాయనం ఉన్నా మరి చేలోకి వస్తాయని అయితే చాలా మంది ఆ, అయితే చెబుతూ ఉంటారు కదా. ఇప్పుడు మీరు ఈ కట్టలు పోపించింది కూడా అందుకు కారణమేనంటారా?
మెయిన్గా అదొక కారణం. ఇంకోటి ఏంటంటే మనకు ఒక దురదృష్టం ఏంటంటే ఇప్పుడు ఉన్న ఇదంతా పచ్చగా ఉన్న పచ్చ ఎడారని నేను నమ్ముతాను.
Okay okay
ఎందుకంటే ఇక్కడ ఒకటే పండిస్తారు అందరూ, ఇంకోటి పండించడానికి వీలు లేకుండా మొత్తం లో లోపలు చేయాలి ఇక్కడ అన్ని.
ఓకే ఓకే
సో ఆ ఉట్టి రైసే కాకుండా మనకి పల్లెంలో కావాల్సినవన్నీ పండించాలి అన్న ఉద్దేశంతో కట్టలు కూడా వేసాం. దాంతోపాటు ఏంటంటే పక్క చేను నుంచి మనకి ఏమి రాకుండా బఫర్ జోన్ కూడా ఏర్పడుతుంది.
okay ఓకే. ఇప్పుడు మీరు మనం చూస్తూ ఉన్నాం కదా, ఇప్పుడు ఈ మిషన్ ద్వారా మీరైతే కలుపునైతే మాత్రం ఎదుర్కొంటున్నారా?
కలుపుని తీస్తున్నాము.
ఓకే
బేసికలీ ఏంటంటే అక్కడ పాండిచేరిలో చేసేటప్పుడు వెదేసినప్పుడు జిమ్మేవారు డైరెక్ట్గా.
okay ఓకే
ఈసారి మేము వరుసగా వెదవేసాం, రో వైస్.
ఓకే
కా- దాని అప్పుడు ఏమైందంటే వరి కన్ వరి తక్కువగా కలుపు ఎక్కువగా వచ్చింది.
ఓకే
సో అప్పుడు ముందు ఒకసారి మొత్తం కట్ చేయడం వల్ల ఇప్పుడు ఈ సాళ్ళు కూడా ఇప్పుడే కనిపిస్తున్నాయి మనకి.
ఓకే ఓకే
ఉమ్, వరి పైకి వచ్చి ఊద కిందకు వచ్చింది. సో ఇప్పుడు ఇంకా కింద ఉన్న ఊదను కూడా మనం తొక్కేయడానికి ఇప్పుడు ఈ ఇంటర్ కల్టివేటర్ వాడుతున్నాం.
okay ఇప్పుడు ఇంటర్ కల్టివేటర్ వాడుతున్నారు, ఓకే అన్న. మీరు ముందస్తుగా ఈ ఊత రాకోకుండా అన్న ఎక్కువ సార్లు దుక్కు దున్నుకోవటం అలాంటివి చేస్తే రావని అయితే చెబుతారు కదా, ఆ పద్ధతి మీరు ఏమన్నా ఆచరించారా?
ఆ, అంటే ఈసారి చేసాము, కానీ ఇది ఈసారి ఫస్ట్ టైం ట్రైల్ వేసాం కాబట్టి కొన్ని నేర్చుకున్నాం.
ఓకే
సో నెక్స్ట్ టైం కూడా మనం ముంద ముందు ప్రయత్నాలు చెయ్యాలి.
ఓకే
నెక్స్ట్ టైం ఏమనుకున్నాం అంటే పచ్చి రొట్టెతోనే వ్యవసాయం చేయాలని, అసలు మనం దున్నకుండా no zero till farming వైపు move అవుదామని చూస్తున్నాం.
okay ఓకే okay okay ఓకే
సో దాంట్లో ఏంటంటే మనం ఈ గ్రీన్ మెన్యూర్ క్రాప్స్, జను, జీలుగా, నవధాన్యాలు అట్లాంటివి ఏమన్నా వేసుకుని దాన్నే మనం క్రిమ్మింగ్ అంటారు.
ఓకే okay ఓ
అంటే దాన్ని ఇట్లాగా పెరిగాక మనం తొక్కేసుకుని ఈ జీరో టిల్ సీడ్ డ్రిల్ అని ఉంటుంది, దాంతో మనం వెదబెట్టుకోవచ్చు.
okay ఓకే ఓకే
అప్పుడు కూడా కలుపు తక్కువ వస్తుంది.
okay ఓకే ఇప్పుడైతే అన్న మీరు ఇప్పుడు ఇది మేము చూసాం, ఇది మీరు ఎక్కడి నుంచి తెప్పించారు నా మిషన్ని?
అది ఇది ఇక్కడే నడింపల్లో ఉంది. ఆన్లైన్ లో ఆ మిషన్ ఇంటర్ కల్టివేటర్ చూసి ఇక్కడ కనుక్కుంటే ఇక్కడ ఒకటి ఉందని తెలిసి తెప్పించాం.
ఓకే ఓకే అన్న, ఇదైతే దీని పర్ఫార్మెన్స్ అయితే చాలా యూస్ఫుల్గా ఉందంటారా?
ఆ, అదే ఇప్పుడు చూద్దాం, ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది.
ఓకే, ఇప్పుడు ఇంకా పైరు పెరిగితే ఇది పనికిరాదు అంటారా?
ఉమ్. ఆ, అంటే ఇంకోసారి కూడా తిప్పుకోవచ్చు మనం. ఉమ్.
రెండు సార్లు అయితే ఉపయోగించుకోవచ్చు.
ఒకసారి ఇప్పుడు మనకు సాలు కనిపించింది కాబట్టి నెమ్మదిగా తిప్పుకోవచ్చు.
ఓకే అండి. అయితే ఇప్పుడు మేము ప్రధానంగా చూస్తున్నాం అయితే మీరు ఇప్పుడు ఇంత ఇంత కట్టలు పోసారు, ఇదైతే చాలా మంది రైతులు వేస్టేజ్ పోయింది కదా ఈ భూమి అంటున్నారు, దీన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటున్నారు ఈ భూమిని?
అంటే ఈ- ఈసారి మినుము పెసలు జిమ్మాము.
ఓకే
స్లోగా దీంట్లో వేరే వేరే రకరకాల మొక్కలు వేద్దామని, ఇప్పుడు కొబ్బరి మొక్కలు ఇట్లాంటివి ఒక- అన్ని నాటు వెరైటీ తెప్పించి వేద్దామని.
ఓకే ఓకే okay
అది దీని కట్టల కట్టల మీద అంతా ఇప్పుడు పళ్ళ మొక్కలు అట్లాంటివన్నీ వేద్దామని.
ఓకే ఓవరాల్ గా మీ మేము అడిగేది ఏంటంటే అన్న, మీరు అసలు ఈ ఆర్గానిక్ farming లోకి అసలు ఎందుకు రావాలనుకున్నారు, అసలు ఏంటి?
అంటే ముఖ్యంగా అందరికీ కావాల్సింది ఆరోగ్యవంతమైన భోజనం.
ఓకే
ఇప్పుడు అట్లీస్ట్ ముందు మా ఫ్యామిలీ వరకైనా మన రైతు బిడ్డగా పుట్టి ఇట్లా మనకి ఒక భూమి ఉండి మన అట్లీస్ట్ మన ఫ్యామిలీ వరకైనా ఆరోగ్యమైన ఆహారం అందిద్దాం అనే ఉద్దేశంతో ఈ- దీంట్లోకి వచ్చాను.
ఓకే అన్న. అయితే మేమైతే మిమ్మల్ని ఒకటి అడుగుతుంది ఏంటంటే ఇప్పుడు ఆ ఇప్పుడు మీరైతే కొన్ని రకాల ఆర్గానిక్ వెరైటీస్ అయితే పండిస్తున్నారు కదా, మీరు దీంట్లో ఏమైనా సమస్యలు అయితే ఎదుర్కొన్నారా?
అంటే ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ప్రతి సంవత్సరం ఏం చూస్తామంటే ఖర్చు ఎట్లా తగ్గించుకోవాలి.
ఓకే
సో ఈసారి కూడా ఇప్పుడు ఏంటంటే కలుపు ఎట్లా నివారించాలన్నది అదొక సమస్య.
ఓకే
అది కూడా ఇప్పుడు స్లో స్లోగా నేర్చుకుంటున్నాం.
ఓకే
సో ఇట్లాంటివి చిన్న చిన్న ఉంటాయి. అండ్ కొత్తది ఎప్పుడు కొత్తది ఏదైనా చేసినా ఇట్లాంటి సమస్యలు ఉంటూనే ఉంటాయి.
అవును అవును ఇప్పుడు ఓవరాల్ గా ఆర్గానిక్ farming వైపు నడవాలనుకుంటున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్.
అలాంటి వాళ్ళకి మీ సలహా ఏం ఇస్తారు?
అంటే పండించే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఓకే
అప్పుడు మనం మనమే మనం పండించుకుని మార్కెటింగ్ కూడా చేసుకుని మనమే ప్రాసెస్ చేసుకుని డైరెక్ట్ గా కస్టమర్ కి అందజేయగలగాలి.
ఓకే ఓకే
సో ఆర్గానిక్ farming చేసుకునే వాళ్ళకి మెయిన్ గా వాళ్ళు నమ్మకంగా చేసి డైరెక్ట్ గా కస్టమర్కి అమ్మగలిగితే బాగుంటది.
ఓకే ఇప్పుడు అంటే మీరు ఒక అంటే ఆర్గానిక్ farming చేసే వాళ్ళంతా కూడా ఒక యూనిటీగా కలిసి వ్యాపారం చేస్తే ఇంకా బాగుండిద్ది అంటారా?
అవును, ఇప్పుడు ఎఫ్పిఓస్ ఇట్లాంటివన్నీ ఫామ్ అవుతున్నారు.
Okay
so farmer producer organisations ఇవన్నీ స్లోగా ఇప్పుడు మనం ఇక్కడ కూడా ఏంటంటే మనం పండించి మనం అమ్మగలిగితే దీనివల్ల ఇంకా ఎక్కువ మంది ఎంకరేజ్మెంట్ ఫీల్ అయ్యి వాళ్ళు కూడా పండిస్తే వాళ్ళందరం కలిపి ఒక గ్రూప్గా ఫామ్ అవ్వగలం.
ఓకే ఓకే ఓకే
సో ఈ ప్రయత్నం కూడా అదే, మనం పండించి దీన్ని లాభం చూపెట్టగలిగితే ఇంకా ఎక్కువ రైతులు పండిస్తారు, ఇంకా ఎక్కువ మందికి ఆరోగ్యమైన భోజనం మనం అందజేయగలం.
okay ఓకే అన్న, ఇప్పుడు మీరైతే మీ అమూల్యమైన సందేశాన్ని అయితే మా యూట్యూబ్ ఛానల్కి మాకు అందించినందుకు మరోసారి కృతజ్ఞతలు అన్న.
Thank you.
ఇలా మీరు ఎప్పుడు కూడా కొత్త కొత్త వెరైటీలు చేస్తూ ఆర్గానిక్ farming లో మంచి రావాలని కోరుకుంటున్నాం అన్న. ఇది ఇది ఈ రోజు వీడియో. మన సిద్ధు అన్న అయితే మాత్రం ఎంతో చక్కగా మనకైతే మాత్రం వీటి గురించి అయితే వివరించారు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నారు ఎవరంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే అన్న.